ఏదో రెడ్డి కదనా పేరు? మనోజ్ కుమార్. కాబట్టి నువ్వు తీసి నాకు పంపిస్తావా?
ఉమ్, ఉమ్,
ఆ?
ఉమ్.
దాడేస్తాను.
కెమెరా వెనక్కి పెట్టుకోరు కొంచెం.
వెనక్కి జరిగితే వెనక్కి వస్తుంది.
సార్ ఒకసారి.
నా లోగో తీసుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మనోజ్. నేను రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ డెప్యూటీ కలెక్టర్ని. దీనికి ముందు ఆర్డీఓ పలమనేరుగా చేశాను చిత్తూరు జిల్లాలో. అక్కడ నుండి ఇప్పుడు కడపకి బదిలీ రావడం జరిగింది కమిషనర్గా. నా విద్యాభ్యాసం అందు రాయచోట్ల జరిగింది. ఆ తర్వాత నేను ఐఐటి బాంబేలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను. ఆ తర్వాత సివిల్స్ ఇంటర్వ్యూస్ అందు ఇచ్చాను. ఆ తర్వాత గ్రూప్ వన్ ద్వారా ఆర్డీఓగా జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. కడపకి రావడం నాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఇప్పటిదాకా జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే డైరెక్షన్లో వెళ్ళాలి అన్న ఉద్దేశంతో జాయిన్ అవుతూ ఉన్నాను. కలెక్టర్ గారి గైడెన్స్ అండ్ ఆర్డర్స్ ప్రకారము, అదేవిధంగా కౌన్సిల్ మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఇంకా ఇతర పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ పబ్లిక్ నుంచి వచ్చే సలహాలు, గైడెన్స్ అన్నీ తీసుకొని వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అందరికీ మంచి జరిగే విధంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనలో ముందుకెళ్తానండి. ఇక్కడున్న స్టాఫ్ అందరూ కూడా చాలా ఎఫెక్టివ్గా చేస్తున్నారని నాకు ముందు ఆల్రెడీ ప్రవీణ్ సార్ చెప్పారు, ముందు చేసిన కమిషనర్ గారు. సో వాళ్ళందరి సపోర్ట్ కూడా తీసుకొని ముందరికి వెళ్తాను. ఒకసారి టౌన్ అంతా కూడా రివ్యూ చేసి ఎక్కడెక్కడ అవసరం ఉందో వాటి మీద ఫోకస్ చేసి చేసే పనులు స్టార్ట్.
ఎటువంటి చర్యలు
అవునండి, కొన్ని ఏవైతే ఎక్కువ ప్రాబ్లమాటిక్ ఏరియాస్ ఉన్నాయో, నిన్న కూడా వర్షం ఎక్కువ పడినప్పుడు అప్సరా సర్కిల్ ఇక్కడ అందు కొంచెం ఎక్కువ ఇబ్బంది కలిగిందని నేను విన్నాను. సో అటువంటివి ఏవైనా ఏవైతే ఉన్నాయో ఈ రోజే ఒకసారి టూర్ వేద్దామనే ఆలోచన కూడా ఉంది స్టాఫ్తో కలిసి. అటువంటి స్పాట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడే వర్షం పడింది కాబట్టి, ఇప్పుడే తగ్గుతూ ఉంది కాబట్టి మనకు ఒక ఐడియా వస్తుంది ఎక్కడెక్కడ ఎక్కువ ఇబ్బంది ఉంది అని. అదేవిధంగా ఇలా మీరు ఇస్తున్న ఇన్పుట్స్ వాటిని కూడా తీసుకొని వాటి మీద స్పెసిఫిక్ ఫోకస్గా పెట్టుకొని నెక్స్ట్ ఫ్యూ డేస్లోనే ఏదన్నా ఫస్ట్ టెంపరీ సొల్యూషన్ చూసుకొని ఇమీడియట్గా పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఏదన్నా ఆలోచిస్తున్నాను. మీరు చెప్తున్నాను, ఒకసారి వెళ్ళి స్వయంగా చూసిన తర్వాత స్టాఫ్తో కూడా సంప్రదించి ఎటువంటి సొల్యూషన్ తీసుకోవచ్చు అన్నది. ఏదన్నా సరే మనకి ఇప్పుడు ఇంకా వర్షాలన్నీ ఉన్నాయి కాబట్టి, ఇంకా కొన్ని రోజులు పడతాయి కాబట్టి వర్షం సంబంధించి కానీ డ్రైనేజ్ సంబంధించి కానీ ఫస్ట్ టెంపరీగా ఏదన్నా ఇమీడియట్గా ఎవరికి ఇబ్బంది రాకుండా చూసే ప్రణాళిక ఏదన్నా చూసి ఆ తర్వాత వెంటనే కూడా నెక్స్ట్ వన్ టూ మంత్స్లో కూడా ఏదైతే మనం చేయగలమో పర్మనెంట్గా దాని సొల్యూషన్.
చేపడతారు?
అదే అండి, వాటర్ సంబంధించి నేను విన్నది కూడా ఒక వన్ థర్డ్ ఆఫ్ పాపులేషన్కి కొంచెం ఇబ్బంది అయ్యే విధంగా ఉంది ప్రస్తుతం ఉన్న దాంట్లో అని. ఆల్రెడీ కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది. దాన్ని ఇంకా ఆ one third population especially focus చేస్తూ ఏం చేయొచ్చు అన్న దాని మీద రివ్యూ తీసుకొని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఏం చేసి అనేది నెక్స్ట్. దీని మీద ఆల్రెడీ ఇటువంటి ఎన్క్రోచ్మెంట్స్ వీటి మీద ముందు కమిషనర్ గారి టైం నుంచి కూడా స్టార్ట్ అయింది వర్క్. దాన్ని తప్పకుండా ముందరకు తీసుకెళ్తాము. ఏదైతే ఫస్ట్ రోడ్ ఎన్క్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రోడ్ వైడనింగ్ చూసుకుంటూ ప్రయారిటీ బేసిస్ మీద ఎక్కడైతే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది వాటిని చూసుకుంటూ, అదేవిధంగా ఏమన్నా వేరే ల్యాండ్స్ కూడా కార్పొరేషన్ ల్యాండ్స్ ఏమన్నా ఎంక్రోచ్ అయి ఉన్నాయని అంటే వాటిని కూడా one by one step by step ఒకదాని తర్వాత ఒకటి వాటిని మళ్ళీ కార్పొరేషన్ బ్యాక్ తీసుకునే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తామండి. మీరు ఏదన్నా ఇంకా కొన్ని రిటర్న్గా ఏమైనా ఇచ్చినా కూడా మీరు మీరు ప్రెస్ వాళ్ళే, బట్ స్టిల్ మీరు ఏదైనా రిటర్న్గా ఇస్తే కూడా మీరు కూడా పబ్లిక్ కూడా కాబట్టి ఏదైనా ఇచ్చిన వాటిని నేను ఫాలో అప్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. మీరు చెప్తున్నారు అండి, ఏదైనా బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువ ఇబ్బంది కలుగుతున్న వాటిని మీరు ఇంకా ఎక్కువ ఫోకస్ ఉన్న వాటిని మీరు కొన్ని ఇస్తే.